Don Media కు స్వాగతం. టీడీపీ, జనసేన, బిజెపి పార్టీలు ప్రజలకు సేవ చేసే వాలంటీర్లపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ టిడిపి, జనసేన, బిజెపి పార్టీలు ప్రజలకు సేవ చేసే వాలంటీర్ల పైన కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, వారిని తీవ్రవాదులుగా చిత్రీకరిస్తూ వాలంటీర్లను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా టిడిపి, జనసేన, బిజెపి పార్టీలు వాలంటీర్లపైన తప్పుడు ఆలోచనలు, బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని తాటిపర్తి చంద్రశేఖర్ హితవ పలికారు. అనంతరం 5 మండలాలలోని టీడీపీకి చెందిన కొన్ని కుటుంబాలు చంద్రశేఖర్ సమక్షంలో వైసీపీలో చేరాయి. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అరుణభాయ్, జడ్పీటీసీ చేదురి విజయభాస్కర్, మండల కన్వీనర్ కొప్పర్తి ఓబుల్ రెడ్డి, సచివాలయ కన్వీనర్ సయ్యద్ జేబీఉలా, మహిళా మండల ప్రెసిడెంట్ సరళ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.